Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms seventy-six verse eleven.
ఈరోజు మన ధ్యానం కొరకు డెబ్బై ఆరో కీర్తన పదకొండవ వచనం నుండి తీసుకొనబడింది.
Vow and pay unto the Lord your God, let all that be round about him bring presents unto him that ought to be feared.
మీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొని మీ మ్రొక్కుబడులను చెల్లించుడి. ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను.
The psalmist celebrates the defeat of God's enemies by declaring that the people of Israel know their Lord.
కీర్తనకారుడు తన శత్రువులపైన విజయాన్ని వేడుకగా చేసుకుంటూ ఇశ్రాయేలు అయినటువంటి ప్రజలు దేవుడిని ఎరగాలి అని చెప్తున్నాడు.
And the psalm refers to soldiers, horses, and weapons. They are being entirely neutralized, put to zero.
ఈ కీర్తనకారుడు శత్రువులో ఉన్నటువంటి సైన్యము, గుర్రము, ఆయుధాలు ఇవన్నీ కూడా నిర్వీర్యమైనట్టుగా చెప్తున్నాడు.
God's judgment is unstoppable.
దేవుని యొక్క తీర్పులు ఎన్నటికీ ఆగిపోయేది కాదు.
The entire earth is encouraged to honor the Lord, who has the power to overcome any earthly king.
భూలోకం అంతా కూడా ఈ భూరాజు ఎంత శక్తి గలవాడైనా అతనిపైన ఆయన అధికారం కలిగి ఉన్నవాడు కాబట్టి ఆయనను మీరు కొనియాడాలి అనుకుంటాడు.
This Psalm seventy-six shares themes from other psalms.
ఈ డెబ్బై ఆరవ కీర్తన మిగతా కీర్తనలో ఉన్నటువంటి అంశాలను గురించి కూడా చెప్తుంది.
Psalm forty-six, Psalm eighty-three.
నలభై ఆరో కీర్తనల నుండి ఎనభై మూడో కీర్తన,
They also appear to address a miraculous defeat of the Assyrians.
అక్కడ కూడా అష్షూరీయుల పైన ఎంతో ఆశ్చర్యకరమైన రీతిలో ఓటమి గురించి చెప్తా ఉంటాయి.
Yeah, two Kings eighteen and nineteen chapters.
రెండవ రాజుల గ్రంథం పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాల్లో
Psalm seventy-six verses eleven and twelve closes the song by urging believers to properly honor the Lord God.
డెబ్బై ఆరో కీర్తన పది పంతొమ్మిది వచ వచనాలు దేవుని ప్రజలైన వారు దేవుణ్ణి ఘనపరుస్తూ ఆయన మీరు కొనియాడాలి అనే వారిని వేడుకుంటూ ముగిస్తా ఉన్నాడు.
And this includes fulfilling vows they made, uh, uh, they may have made.
ఇందులో వాళ్ళు చేయవలసిన నుండి మొక్కుబడులు మొక్కుబడి చెల్లించాల్సింది వారు కొన్ని మొక్కుబడులు చేసుకోవాలి.
They must have made some vows. They must have made some vows,
వాళ్ళు కొన్ని మొక్కుబడులు చేసుకొని ఉంటారు, వాటిని మీరు నెరవేర్చాలి అంటారు.
and you have to fulfill them. It also means bringing sacrifices and offerings to Him.
దీని అర్థం ఆయనకి అర్పణలు తీసుకుని వచ్చి కానుకలు తెచ్చి అర్పించాలనేది కూడా ఉంది.
God is sovereign over the entire world, including every king and dynasty.
దేవుడు భూలోకం అంతటిపైన సార్వభౌమ అధికారి అయి ఉన్నాడు. ఆయన రాజులైన చక్రవర్తులైన అందరిపైన అధికారి అయి ఉన్నాడు.
So when we see the first part of this verse,
ఈ వచనంలోని మొదటి భాగాన్ని గమనిస్తే,
vow and pay unto the Lord your God,
మీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొని మీ మ్రొక్కుబడులను చెల్లించుడి.
it speaks to the importance of making commitments and keeping our promises to God.
ఇక్కడ దేవునితో ఒక ప్రతిష్టత, ఒక నిబద్ధత చేసుకుని మనము ఏది మొక్కుబడి చేసుకున్నామో దాన్ని చెల్లించాలి అని చెప్తున్నాడు.
In the Bible, making a vow is a serious matter,
Bible గ్రంథంలో మొక్కుబడి చేయుట అనేది చాలా తీవ్రమైనటువంటి సంగతి.
and it is often associated with making a solemn pledge or commitment to God.
ఇందులో ఎంతో గంభీరమైనటువంటి ఒక ప్రతిజ్ఞత దేవునికి మనల్ని మనము ప్రతిష్ఠుకునే దాని గురించి కూడా మాట్లాడుతుంది.
When we make a vow to God,
దేవునితో మనం ఒక మొక్కుబడి చేసినప్పుడు
we are dedicating ourselves to fulfilling a specific action or behavior, and this commitment should not be taken lightly.
కాబట్టి మనము ఒక ప్రతిష్టత, మన చేయవలసిన క్రియలు పనుల విషయంలో ఒక ప్రతిష్టతతో ఈ విషయంలో మనం నిర్లక్ష్యంగా ఉండవద్దు, చులకనగా భావించొద్దు అంటాడు.
The verse emphasizes the importance of fulfilling our vows and promises to God,
ఈ వచనము దేవుని కొరకు మనం చేసుకున్న మొక్కుబడులు, దేవునితో చేసిన ప్రమాణాలు ఇవన్నీ కూడా తప్పక నెరవేర్చాలి అని నొక్కి చెప్తా ఉన్నాడు.
as well as the need for faithfulness and integrity in our relationship with Him.
అంతేకాకుండా ఆయనతో మనకున్నటువంటి ఈ సంబంధంలో విశ్వాస్యత, నమ్మకత్వం కూడా కలిగి ఉండాలి.
This reflects the theme of faith and trust in God.
ఇది విశ్వాసము, దేవునిపై నమ్మిక ఉంచాలి అనే దాని గురించి సంబోధిస్తా ఉంది.
Not only that, our actions must be in line with the words and our commitments.
అంతేకాకుండా మన క్రియలు మన మాటలకి మన యొక్క ప్రతిష్టతలకి అనుసంధానమే ఉండాలి.
There should not be any deviation between our works and words.
మన మాటలు మన చేతలకి మధ్య ఎలాంటి తారతమ్యాలు ఉండొద్దు.
They must be in line with one another.
ఒకదానికొకటి అనుసంధానమే ఉండాలి.
And the second part of the verse,
ఈ వచనంలోని రెండో భాగం,
let all that be round about him bring presents unto him that ought to be feared.
ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను.
It carries the idea of bringing offerings and gifts to God out of reverence and awe.
కాబట్టి అర్పణలు కానుకలు ఆయన ఎడల గౌరవాన్ని బట్టి ఆయనకు తీసుకుని వచ్చి చెల్లించాలి.
In the context of the ancient uh, uh, Near Eastern countries, it was customary to present gifts to a king or a ruler as a sign of honor and respect.
పురాతక పురాతన కాలంలో తూర్పు భాగాన అప్పుడు ఉన్నటువంటి ఒక ఆనవాయితీ, ప్రజలు ఎవరైనా రాజుల దగ్గరకు వచ్చినప్పుడు వారు ఆయనని గౌరవ సూచకంగా కానుకలు బహుమతులు తీసుకొని వచ్చేవారు.
In the same way, the verse calls for those in the presence of God to bring offerings and presents to Him.
అదే రీతిగా ఈ వచనము దేవుని సన్నిధిలో ఉన్నవారు వారు కూడా దేవునికి కానుకలు సమర్పించాలి అని కోరుతాము.
And they have to acknowledge His majesty and greatness.
ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క ఔన్నత్యాన్ని వాళ్ళు ఒప్పుకోవాలి.
This act of giving is meant to express reverence and adoration for God, recognizing His worthiness and sovereignty.
ఈ ఇచ్చుట అనేటువంటిది ఇది ఆయనకి అర్పించే కానుకలు ఇవి ఆయన యొక్క సార్వభౌమ అధికారం గలవాడు అని ఒప్పుకుంటూ గ్రహింపుతో మనం చెల్లిస్తున్నాం.
And furthermore, the verse also highlights the fear of the Lord, which is a recurring theme in the Bible.
ఇంకా మనం ముందుకు చూస్తాం. ఈ వచనంలో దేవుని భయం అనేది పదే పదే మనకి వాక్యంలో కనబడుతూ ఉంటుంది.
In this context, fear refers to a deep respect and reverence for God, acknowledging His authority and holiness.
ఈ సందర్భంలో భయం అనేది దేవుని యొక్క అధికారము, దేవుని యొక్క పరిశుద్ధతని మనం ఒప్పుకుంటూ ఆయనకి మనం విధేయతగా చూపించేది భయంతో కూడినటువంటిది.
So the fear of the Lord involves a sense of awe and submission to His will,
యెహోవా యందలి భయం అనేది ఆయన యొక్క చిత్తానికి మనం మనం లోపరుచుకుంటూ ఆయన ఎంతో గొప్పవాడు, గంభీరమైన వాడు ఒప్పుకుంటున్నాం.
and also recognizing His power and righteousness.
ఆయన యొక్క అధికారము, ఆయన యొక్క నీతిని మనము గుర్తించుతూ
So this verse encourages the believers to approach God with humility and reverence,
ఈ వచనం విశ్వాసులైన వారు దేవుని సన్నిధిని ఎంతో దీనులై తగ్గించుకొని ఎంతో గౌరవపూర్వకంగా ఆయన సమీపించాలని జ్ఞాపకం చేస్తుంది.
acknowledging His supremacy and worthiness to receive our worship and praise.
మన ఆరాధన స్తుతులు ఆయన అంగీకరించే యోగ్యుడు, ఆయన ఔన్నత్యమైన వాడు అని మనము ఒప్పుకుంటూ చెల్లించాలి.
Symbolically, the act of bringing presents and offerings to God represents the giving of our best to Him.
సాదృశ్య రూపంగా కానుకలు, అర్పణలు మనం ఏదైతే అర్పిస్తున్నామో మనకు కలిగి ఉన్నటువంటి శ్రేష్టమైనవి ఆయనకు ఇస్తున్నామని సూచిస్తుంది.
It signifies our willingness to surrender our talents, our resources, even ourselves to God, recognizing that everything we have ultimately belongs to Him.
మన తలాంతులే కానీ మన వనరులే కానీ అవి ఆయనకు చెందినవి, ఆయన ద్వారానే మనకు అనుగ్రహించబడ్డాయని తిరిగి మనం ఆయనకు చెల్లిస్తా ఉన్నాం.
So it, we are showing our willingness to surrender our talents and everything to Him.
అంటే మన తలాంతులు ఇవన్నీ కూడా ఆయనకి మనం అప్పగించే దాని గురించి చూపిస్తాం.
Also about presenting our lives as living sacrifices.
అంతేకాకుండా మన జీవితాన్ని సజీవ యాగముగా అర్పించడం కూడా.
Uh, that's what is written in twelve one of Romans.
ఇది రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు ఒకటిలో రాయబడింది.
And that is a holy and pleasing offering unto Him.
అది పరిశుద్ధమైనటువంటి ఆ యాగం అది ఆయనకి.
And in doing so, we demonstrate our love and devotion to God,
ఆ విధంగా చేయటం వలన మన యొక్క ప్రేమని, దేవుని ఎడల మనకున్న భక్తిని కనపరుస్తున్నాం.
as well as our gratitude for His faithfulness and provision.
ఆయన విశ్వాస్యత, ఆయన సదుపాయాలకి మనము కృతజ్ఞతను కూడా తెలియపరుస్తున్నాం.
So in the broader context of Psalm seventy-six,
ఈ డెబ్బై ఆరో కీర్తన కొంత విశాల దృక్పథంతో ఆలోచన చేస్తే
the verse is a part of a song celebrating God's victory and deliverance.
ఈ వచనము దేవుని యొక్క విజయము, విడుదలని వారు వేడుకగా చేసుకుంటూ దానికి సూచనగా పాడుకున్నారు.
So it emphasizes the exaltation of God as an ultimate ruler and judge all over the earth.
అంతిమంగా దేవుడే భూలోకం అంతటిని పరిపాలించేటువంటి ఒక అధికారి, నాయకుడని ఒప్పుకుంటున్నాం.
Throughout this psalm, the power and majesty of God are extolled.
ఈ కీర్తన అంతట్లో కూడా దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావము ఇక్కడ ఘనపరచబడినట్టు చూస్తున్నాం.
His sovereignty is proclaimed.
ఆయన యొక్క సార్వభౌమత్వం అక్కడ ప్రకటన చేయబడింది.
The verse serves as a call to all people to recognize and honor the Lord,
ఈ వచనము ప్రజలందరూ, సర్వలోక ప్రజలు దేవుని ఘనపరచాలని పిలిపిస్తాం.
acknowledging His reign and submitting to His authority.
ఆయన యొక్క పరిపాలనని మనము ఒప్పుకుంటూ ఆయన అధికారానికి మనం ఒప్పుకోవాలని చెప్తాను.
And in conclusion, Psalm seventy-six eleven in the King James Version of the Bible carries a message of commitment.
ముగింపులో డెబ్బై ఆరో కీర్తన పదకొండవ వచనం కింగ్ జేమ్స్ వర్షన్ ఇంగ్లీష్ బైబిల్లో మనల్ని మనం ప్రతిష్ఠించుకోవాలి దాని గురించి మాట్లాడుతుంది.
Uh, it carries a message of reverence and submission to the Lord.
దేవుని ఘనపరుస్తూ దేవునికి మనల్ని మనం లోపరుచుకోవాలని కూడా మాట్లాడుతుంది.
It calls for believers to fulfill their vows and promises to God,
విశ్వాసులైన వారు దేవునితో వారు చేసినటువంటి ఆ మొక్కుబడులు, ప్రమాణాలు ఇవి చెల్లించాలి.
as well as to bring their offerings and presents to Him out of reverence and awe.
వారి కానుకలు కూడా అర్పణలు తీసుకుని వచ్చి దేవుని ఎడల గౌరవము, మా భక్తి మర్యాద తానికి అర్పించాలి.
So the verse reflects the themes of faithfulness and fear of the Lord,
ఈ వచనం విశ్వాస్యత, దేవుని అందలి భయభక్తుల గురించి కూడా సూచిస్తాం.
and also the exaltation of God as a supreme ruler.
దేవుడు సర్వోన్నతుడైనటువంటి అధికారి అని కూడా ఆయన హెచ్చిస్తూ కూడా అది సూచిస్తాం.
It symbolically represents the act of giving our best to God
సాదృశ్య రూపంగా మనకున్న శ్రేష్టమైనవి దేవునికి మనం అర్పించే దాని గురించి మాట్లాడుతుంది.
and also surrendering ourselves to His will.
మనల్ని మనం ఆయన చిత్తానికి అర్పించుకునే దాని గురించి,
So overall, the verse underscores the importance of acknowledging and honoring God as the sovereign Lord of all creation.
అన్నిటిపైగా మనం ఆయన సార్వభౌమ అధికారి అని ఒప్పుకుంటూ ఆయనకు మనం అర్పించుంటా ఆయనే సర్వాధికారి అయినటువంటి దేవుడు అని ఒప్పుకుంటున్నాం.
It is easy to a person to make a vow to God or to another person.
ఒక వ్యక్తి దేవునితో కానీ మరొక వ్యక్తితో కానీ మొక్కుబడి చేయుట అనేది చాలా సులువైనది.
Promises are made all the time.
చూడండి, ప్రమాణాలు వాగ్దానాలు ఎప్పుడూ చేస్తూనే ఉంటారు.
Yet the fulfillment of many of those vows are not very high.
అయినా వాటిలో ఎక్కువ శాతము నెరవేర్చబడుట అనేది జరగడం లేదు.
Marriage vows are now often made with clauses in them.
చూడండి, వివాహంలో ప్రమాణాలు, ఇందులో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్ని షరతులు ఉంటున్నాయి.
షరతులు. And if one spouse does not fulfill certain requirements, <clears throat> the marriage will be ended.
ఒకవేళ పాలి భాగస్తులు ఎవరైనా ఒకరైనా కానీ ఆ ప్రమాణ విషయంలో వాళ్ళు నిర్లక్ష్యం చేస్తుంటే, దాన్ని విస్మరిస్తే ఆ వివాహ బంధం తెగిపోతుంది.
And people seek out ways to keep from being held accountable for their promises. They are not willing to be accountable.
ప్రజలు మరి వాళ్ళు జవాబుదారీ, లెక్క చెప్పేవారుగా ఉండకూడదని వాళ్ళు ప్రయత్నిస్తుంటారు.
But every person who has chosen to believe in Jesus has more made a vow to God.
యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన ప్రతి వ్యక్తి కూడా మరి తనకి మొక్కుబడి చెల్లించడానికి, ఈ ప్రమాణాలని చెల్లించడానికి వాళ్ళు ఇష్టపడతారు.
He, he has promised to believe in Jesus.
యేసునందు విశ్వాసం ఉంచడానికి కొరకు వాగ్దానం చేసినారు.
And also the vow to work, uh, uh, I, I mean, uh, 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 believing the work what He did on the cross.
ఆయన శిలువ మీద చేసిన కార్యం అందు నమ్మిక ఉంచుతానని వాగ్దానం చేసినాడు.
When you believe in Lord Jesus Christ, you are making a vow.
యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం వలన నువ్వు ఒక ప్రమాణం చేస్తున్నావు.
We are promising to live for God and obey Him.
దేవుని కొరకే జీవిస్తాం, దేవునికి లోబడి ఉంటాం అనేటువంటి ప్రమాణం చేస్తున్నాం.
This is a very foundational vow and every believer has made with God.
ఇది ఒక పునాది లాంటి ప్రమాణము ప్రతి విశ్వాసి దేవునితో చేసినది.
So other vows uh, may also be made to God.
మిగతా మొక్కుబడులు కూడా మనం చేస్తుంటాం.
Yeah, promises to give tithes and offerings.
ఆ దశమ భాగంలో అర్పణలు ఇస్తామనేటువంటి ఒక ప్రమాణం.
I want to spend more time in service.
ఎక్కువ సమయం దేవుని సేవలో గడుపుతానని, దేవుని కొరకు సాక్షిగా ఉండాలనుకుంటున్నానని, ఆ ఫలానా దురలవాటు లేదా ఈ పాపం విడిచిపెడతాననేటువంటి ప్రమాణం.
I want to be a witness unto Him. I want to give up that habit or this sin. I want to pray more.
ఎక్కువగా ప్రార్థన చేయాలనుకుంటున్నాను, క్రమంగా బైబిల్ చదవాలనుకుంటున్నాను.
I want to read the Bible regularly. And the list goes on, so many vows we make.
ఈ విధంగా జాబితా పోతా ఉంది. చాలా ప్రమాణాలు చేస్తూ ఉంటాం.
Whatever vow you may have ma- you have made to God, be willing to fulfill it.
దేవునితో ఏ ప్రమాణం, ఏ మొక్కుబడి చేసినా దాన్ని చెల్లించడానికి నువ్వు ఇష్టపడాలి.
Do your best to hold up your part of the agreement with God.
దేవునితో నువ్వు ఏ ఒడంబడిక నిబంధన చేసినావో ఏది ఏమైనా అది నెరవేర్చడానికి నువ్వు సిద్ధపడాలి.
Yeah, don't seek loopholes or excuses to get out of what you have promised God.
దేవునితో ఏదైతే ప్రమాణం చేసినావో అది తప్పించుకునే దాని కొరకే ఏ సాకులు నువ్వు వెతుక్కోకూడదు.
Doing this shows the world you believe in and trust in God.
ఈ విధంగా చేయటం వలన మరి నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచుతున్నావు అనేది మనకు అర్థమవుతుంది.
It also represents how God also fulfills His word at the, all the time.
ఇంకా దేవుడు కూడా ఎల్లప్పుడూ తాను చెప్పిన మాట ఎట్లా నెరవేరుస్తున్నాడో అనేది కూడా మనకు చూపిస్తాను.
Yeah, God has made many promises to you.
దేవుడు నీతో కూడా ఎన్నో ప్రమాణాలు చేసినాడు.
He has never failed to fulfill a single promise.
ఒక్క వాగ్దానం కూడా ఆయన నెరవేర్చే విషయంలో తప్పిపోలేదు.
How are you doing at keeping your vows?
మరి నీవు దేవునితో చేసిన ప్రమాణాలు నెరవేర్చే విషయంలో ఎంతవరకు నువ్వు నమ్మకంగా ఉన్నావు?
Examine yourself.
నిన్ను నీవు ఒకసారి పరీక్షించుకో.
Is there some vow you have made to God but you have not kept it?
ఏదైనా దేవునితోనూ ఒక మొక్కుబడి చేసి చెల్లించకుండా ఉన్నావా?
See God's forgiveness
దేవుని యొక్క క్షమాపణను చూడాలి.
and strive to strive to fulfill that vow.
ఆ మొక్కుబడి చెల్లించడానికి ప్రయాసపడాలి.
God will forgive and guide you forward if you allow Him to do so.
దేవుడు క్షమించి నీవు గాని అనుమతిస్తే ఆయన మరలా నిన్ను ముందుకి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు.
So may God help you to fulfill all your vows.
నీ మొక్కుబడులు అన్నీ కూడా చెల్లించలాగిన దేవుడు నీకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, many times in our lives, O Lord, we will make so many vows.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, అనేక పర్యాయాలు మా జీవితాల్లో ఎన్నో మొక్కుబడులు చేస్తుంటాం.
We make so many vows to God and also to others.
దేవునితో ప్రభావ మీరు ఎన్నో ప్రమాణాలు చేస్తాం, ప్రజలతోనూ చేస్తుంటాం.
O Lord, vow is a serious matter for a child of God.
ప్రభా, దేవుని బిడ్డకి ఈ ప్రమాణం, ఈ మొక్కుబడి అనేది చాలా తీక్షణమైనది.
Oh, we are very, O Lord, hasty to make But many times we are slack in fulfilling them.
ప్రభా, తొందరపడి ప్రమాణాలు చేస్తాం కానీ దానిని ప్రభా మేము నెరవేర్చే విషయంలో ఎంతో నిదానిస్తుంటాం.
Help us to be truthful.
ప్రభా, మేము సత్యవంతులు ఉండేలాగా సహాయం చేయండి.
Whatever vow we have made, O Lord, help us, O Lord, to fulfill it.
ఏం మొక్కుబడి చేసినామో చెల్లించటకు కూడా సహాయం చేయండి.
Speak.
మాతో మాట్లాడండి.
Guide us throughout this day.
ఈ దినమంతా కూడా మమ్మల్ని నడిపించండి.
In Jesus' precious name we
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.